నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో పోస్టాఫీస్ వీధిలో ఉన్న హరిహరపుత్ర అయ్యప్ప స్వామి గుడిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మకర జ్యోతి దర్శనం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం నుంచే అయ్యప్ప స్వామికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించి ఆలయాన్ని భక్తితో నింపారని ఆలయ నిర్వాహకులు చెప్పారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీగా మకర జ్యోతిని వెలిగించి భక్తులకు దర్శనమిచ్చారు. కేరళలో దర్శనమిచ్చే మకర జ్యోతిని తలపించేలా వింజమూరులోని అయ్యప్ప స్వామి గుడిలో మకర జ్యోతి దర్శనమిచ్చిందని భక్తులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలు భక్తుల నామస్మరణతో మార్మోగాయి.
గుళ్ళు వదిలేరమ్మా, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మకర జ్యోతి కనిపిస్తుంది టీవీలో. ఆకాశ దీపం వదలలేదు. వదలలేదన్నా.